ప్రజానికి నమస్కారం నేను మున్సిపల్ చైర్మన్ అయ్యేటప్పుడు ఒక మాట ఇచ్చినాను నేను మళ్ళీ నేను చైర్మన్ గా రిజైన్ చేసి ప్రతి ఒక్కరిని చైర్మన్ వైస్ చైర్మన్ చేస్తానని మాట ఇచ్చినాను ఇన్ని రోజుల తర్వాత ఈరోజు తెలుగుదేశము బీజేపీ పవన్ కళ్యాణ్ గారు జనసేన వచ్చినాయి కాబట్టి మాకు గవర్నమెంట్లో ఎలాంటి అవకతవకలు ఉండవు కాబట్టి ఒక నెల లోపల గవర్నమెంట్ అక్కడ సెట్ అయిపోతానే నెల లోపల రిజైన్ చేసి నా చైర్మన్ పదవికి రిజైన్ చేసి మా కౌన్సిలర్లోని ఒక్కొక్కరిని చైర్మన్ వైస్ చైర్మన్ చేస్తామని ఆ రోజు మాట ఇచ్చినాను దానికి కట్టుబడి ఉండే ఒక నెల లోపల నా చైర్మన్ వద్ద రజన చేస్తాను ఎందుకంటే మాట తప్పకూడదు కాబట్టి తప్పకుండా చేస్తా అలానే ఈ ఐదేళ్ళు కుంటుపడిన మున్సిపాలిటీ ఆంధ్ర తాడిపత్రిని మళ్ళీ తప్పకుండా అన్ని విధాలు అభివృద్ధి చేస్తామని కోరుకుంటూ ఎందుకంటే ఎక్కువ స్టేట్మెంట్ ఇవ్వకూడదు మళ్ళీ కోర్టు ఇది ఉంది కాబట్టి నేను ఇంతవరకే స్టేట్మెంట్ ఇస్తాను దాని తర్వాత తాడిపత్ర చాలా మాట్లాడాలి మాట్లాడతాం అందరికీ ధన్యవాదాలు